భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం, స్వేచ్ఛ, ప్రజాస్వామ్యం కోసం పోరాటం చేసి ప్రాణాలను అర్పించిన దొడ్డి కొమరయ్యను నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలని మంత్రి Ponnam Prabhakar అన్నారు. siddipet జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో దొడ్డి కొమురయ్య వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పార్టీ శ్రేణులతో కలిసి పూలమాల వేసి నివాళులర్పించారు. సమాజంలోని రుగ్మతలను తొలగించి మార్పు తేవడానికి పోరాటం చేసిన యోధులలో దొడ్డి కొమురయ్య ఒకరని కొనియాడారు. దొడ్డి కొమురయ్య చేసిన పోరాటాన్ని బలహీన వర్గాల ప్రజలు ఎవరూ మరిచిపోలేరని మంత్రి Ponnam Prabhakar తెలిపారు.
దొడ్డి కొమురయ్య గారి 78వ వర్ధంతి సందర్భంగా హుస్నాబాద్ పట్టణ ప్రజలందరం కలిసి వారి ఘనంగా నివాళులర్పిస్తూ ఉన్నాం. భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం జరిపిన పోరాటంలో తిరుగుబాటు చేసి ప్రజాస్వామ్యాన్ని లేదా స్వేచ్ఛను కోరుకొని తన ప్రాణాలు సైతం అర్పించినటువంటి దొడ్డి కొమురయ్య గారిని సమాజంలో ఉన్న రుగ్మతలు తొలగించడానికి పోరాడాల్సిన యువత ఆదర్శంగా తీసుకోవాలని కోరుతా ఉన్నాను. ఈరోజు ఒక సమాజ సేవ కొరకు సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను తొలగించడానికి, సమాజంలో మార్పు తేవడానికి పోరాటం జరిపిన యోధులలో దొడ్డి కొమురయ్య గారిని ఎవరు కూడా బలహీన వర్గాలకు సంబంధించిన నేతగా మర్చిపోయేటువంటి పరిస్థితి లేదు.